harekrishna. నూట ఎనిమిది శ్లోకాల యజ్ఞంలో భాగంగా మూడవ శ్లోకం అంటే రెండవ అధ్యాయం పదకొండవ శ్లోకం. అశోచానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంస భాషసే గతాసూన గతాసూంశ్చ నానుశోచంతి పండితాః. కృష్ణ పరమాత్మ ఎలా చెప్తున్నారో చూడండి. ఇంతకు ముందు శ్లోకంలో అడిగిన అర్జున అర్జునుడి ప్రశ్నకి ఆన్సర్ ఇస్తున్నారు. అశోచ్యానన్వశోచస్త్వం, దేని గురించి నువ్వు బాధపడకూడదో దాని గురించి బాధపడుతున్నావు. కానీ ఎలా బాధపడుతున్నావు? ప్రజ్ఞావాదాంశ భాషసే, ప్రజ్ఞావంతులు అంటే పండితులు ఎలా దీని గురించి మాట్లాడతారో అలా మాటలు మాటల విషయంలో అలా మాట్లాడుతున్నావు. దేని గురించి శోకింపకూడదో దాని గురించి శోకిస్తున్నావు. కానీ పండితులు ఎలా మాట్లాడతారో అలాంటి పలుకులు, అలాంటి మాటలు నువ్వు మాట్లాడుతున్నావు. లాజిక్స్ ఉన్నాయా? గతాసూన గతాంసూంశ్చ, వెళ్ళిపోయి భూమి నుంచి వెళ్ళిపోయిన వాళ్ళ గురించి ఆలోచన వద్దు, ఉన్న వాళ్ళ గురించి ఆలోచన వద్దు. మరి నువ్వేం చేయాలి? నాను శోచంతి పండితాహ, అలాంటి వాటి గురించి నీ సమయం వృధా చెయ్యొద్దు. Be in the present. ప్రస్తుతం ఏం నీ ప్రథమ కర్తవ్యం, నీ విద్యుత్ ధర్మం ఏంటి, దాని గురించి మాత్రమే ఆలోచించు అంటున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఆ స్టేజ్కి రావడం చాలా ఇబ్బంది అండి, చాలా కష్టతరం. ఎందుకంటే మన బాడీ, మైండ్, సోల్ని కంట్రోల్లోకి తెచ్చుకోవాలి, ఒక లైన్లోకి తెచ్చుకోవాలి. అప్పుడు మనం ఇప్పుడు ఏంటి, నా ధర్మం ఏంటి, నా ప్రస్తుతం నేను ఏం చెయ్యాలి అనే దాని మీద కాన్సన్ట్రేట్ చేయగలుగుతారు. అంతేగాని నిన్నేం జరిగింది, మొన్న ఏం జరిగింది, ఆ సినిమాలో ఏమైంది, మనకెందుకు? జరిగిపోయిన దాని గురించి ఆలోచించడం వల్ల టైం వేస్ట్. జరగబోయే దాని గురించి ఇప్పుడు నుంచే ఎందుకు? జరగబోయే దానికి చిన్న ప్లానింగ్ చేసుకుంటాం, ఆ ప్లానింగ్ని ఇంప్లిమెంట్ చేయడానికి చే ఇప్పటి నుంచి మనం ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు అనేది ఉంది చూసారా, మోస్ట్ ఇంపార్టెంట్. అండ్ మొత్తం భగవద్గీతలో కూడా ఈ శ్లోకం అంత ఇంపార్టెంట్ అండి. శ్రీకృష్ణ పరమాత్మ be in the present, live in the present, do your works as of now అని ఎంత క్లియర్గా చెప్తున్నారో చూడండి. ఇది ప్రస్తుతం ఉన్న జనరేషన్లో ఇది టోటల్లీ ల్యాకింగ్ బిహైండ్. ఎంతకీ ఆ ఎలక్ట్రానిక్ గ్యాడ్గెట్స్ పట్టుకొని ఏవో యూట్యూబ్, ఈ యూట్యూబ్ అనేది ఒక ఫ్రీ ఛానల్ అయిపోయి ఎవడికి పడితే వాడు ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడము, దానికి ఒక థంబ్నెయిల్ ఇంప్రెషన్ ఇవ్వడం, నిజంగా అక్కడ ఏముందో లోపల అది క్లిక్ కొడితే లోపలే ఉండదు, కానీ వాళ్ళకి వ్యూస్ వస్తాయి. ఇది ఒక బిజినెస్ మార్కెటింగ్ స్ట్రాటజీస్. కానీ ఈ కుర్రోళ్ళు అవి చూస్తూ రోడ్డు మీద ఇప్పుడు చూడండి, ఎవరు స్ట్రైట్గా ఇలా నడుచుకుంటూ ముందుకు చూసుకుంటూ నడవట్లేదు, మొబైల్ని చూసుకుంటూ తలని వంచేసి ముందుకు నడుస్తున్నారు. ఆ ముందు కుక్క ఉందో లేకపోతే ఒక రాయి ఉందో, ట్రాఫిక్ కండిషన్ ఏంటి ఏమీ సంబంధం లేదు, ప్రతివాడు తల వంచేశారండి. ఎప్పుడో ఈ మనుషులు ఇలాగే ఉంటారా, పుట్టాక ఇలాగే ఉంటారా అనే పరిస్థితులు వస్తాయి రాబోయే రోజుల్లో. అందరూ తల దించేసి చేతిలో మొబైల్, వాడు ఎందుకు నవ్వుతున్నాడో తెలియదు, వాడు ఎందుకు సీరియస్ అంటే మొబైల్లో కనిపించే బొమ్మ ఏం చేస్తే ముఖ కవళికలు అలా మారిపోతున్నాయి అంతే. నేను ఏంటి, నా కెరీర్ ఏంటి, ఈ సొసైటీలో నేను ఎలా బ్రతకాలి అనే దానికి గురించి లేదు. అది కూడా ఈ యూట్యూబ్లోనే గూగుల్లోనే ఎతుకుతున్నారు. దౌర్భాగ్య స్థితి కదండి. పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్లతో చర్చించి డిస్కస్ చేసి ఏ ప్లానింగ్ ఏంటి అనేది మొత్తం పోయిందండి. మళ్ళీ అది రావాలి, జీవం పోసుకోవాలి, చిగురించాలి. అలాంటి ఐడియాలు చిగురించినప్పుడు భారతదేశము సనాతన ధర్మము అలా వెల్లివిరుస్తుంది. harekrishna.